మనం ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం రూరల్ మండలం కొమ్ముగూడెం గ్రామంలో గారపాటి రమేష్ గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. గారపాటి రమేష్ గారు 23 ఎకరాల్లో శాస్త్రీయ పద్ధతిలో కోకో పండిస్తున్నారు. అయితే చాలా అధిక దిగుబడి, చాలా మంచి క్వాలిటీ గల కోకో కాయలు కానీ గింజలు కానీ ప్రాసెసింగ్లో కానీ చాలా క్వాలిటీ కనపడుతుంది. అయితే రమేష్ గారిని అంటే ఈ క్వాలిటీ ఎలా వచ్చింది, ప్రజెంట్ ఏంటి రేట్ ఎలా ఉంది, ఒకసారి రమేష్ గారిని అడిగి మనం తెలుసుకుందాం. రమేష్ గారు నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు కోకో రేట్ ఎలా ఉంది సార్? కోకో గింజల రేట్ ఎలా ఉంది?
ప్రజెంట్ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో 800 అండి కేజీ.
కేజీ 800 అండి.
800.
అంటే ఇది ఎప్పటి నుంచి ఉంది సార్ 800 రేటు?
గ్రాడ్యువల్గా 15 డేస్కి ఒకసారి 50 రూపీస్ కూడా పెరుగుతూ వచ్చిందండి. జనవరి నుంచి జనవరి వరకు 350 400 ఉండేదండి.
అంటే జనవరి వరకు 350 ఉన్నది. ఈ మార్చి ఎండింగ్ వచ్చేసరికి 800 అయిందంటే సుమారుగా 500 రూపాయలు, 450 నుంచి 500 రూపాయలు పెరిగింది.
800 400 రూపాయలు పెరిగిందండి.
అవునండి. అంటే అంత ప్రైస్ పెరగడానికి కారణం ఏంటంటారు? ఏమన్నా మనకైనా క్వాలిటీ వలన పెరిగింది అంటారా, లేకపోతే గింజలు టైట్ అవడం వలన పెరిగింది, పంట తక్కువ పండటం వలన పెరిగింది అంటారా?
మూడు కారణాలు ఉన్నాయండి. ఇంటర్నేషనల్ మార్కెట్ అండి.
అవునండి.
ఇంటర్నేషనల్ మార్కెట్లో మొత్తం అక్కడ దెబ్బతిన్నాయండి గార్డెన్లన్నీ.
అవునండి.
సెకండ్ వచ్చి మనకి కొంచెం ఈల్డింగ్ తగ్గిందండి.
ఈల్డింగ్ తగ్గడం ఒక కారణం అయిందండి.
తగ్గిందండి. ఓవరాల్గా మార్కెట్లో కూడా టైట్ అయ్యేసరికి మరి రేటు పెరిగిందండి.
అవునండి. అయితే డాలర్ రేటు పెరగడం వలన కూడా ఒక కారణం అంటారు ఏంటి సార్? ఎంతవరకు నిజం అది?
అది కొంత అది కారణం అయితే కాదండి. డాలర్తో నాకు తెలిసిన మాట అయితే డాలర్తో అయితే సంబంధం లేదండి. ఇది మామూలుగానే మనకి ఈల్డింగ్ తగ్గిందండి కొంచెం.
అవునండి. అవునండి.
ఇంటర్నేషనల్గా కూడా తగ్గడం మీద ఓవరాల్గా వచ్చింది.
మీరు పెద్ద రైతు, 23 ఎకరాల్లో సుమారుగా 20 సంవత్సరాలు, 15 నుంచి 20 సంవత్సరాల నుంచి మీరు కోకో పండిస్తున్నారు.
ఎంతైతే 30-28 సంవత్సరాలు అవుతుంది.
28 సంవత్సరాల నుంచి. అంటే మన జిల్లాలో అంటే కొమ్ముగూడెం ప్రాంతం కోకోకు ప్రసిద్ధి. అంటే ఏంటి, ఎలా వచ్చిందండి అది? ఇక్కడ నేల స్వభావమా, రైతులు వ్యవసాయం మీద ఉన్న శ్రద్ధ, ఇంట్రెస్ట్ అంటారా? కారణం ఏంటంటారు?
ఇదివరకు మా నాన్నగారు వాళ్ళు కొబ్బరిలో అరటి అయితే వేసేవారండి. కొబ్బరిలో ఈ ఫ్లడ్స్ అవి వచ్చినప్పుడు మనకి అంతర పంటలు ఏమీ లేవు, గేదెలు మేపుకుంటూ ఇలాంటివి చేస్తుంటే ఈ కోకో తీసుకురావాలి ఇది బాగుందని మిరియాలు ఇవన్నీ చేసామండి. అన్నీ చేసాం. ఏది చేసినా ఇంకా కోకో మాకు బాగుందని మిరియాలు అన్నీ డ్రాప్ అయిపోయామండి.
అవునండి.
మిరియాలు ఇవన్నీ చేసేవాళ్ళమండి, చేసేవాడిని.
మిరియాలు కూడా చేశారండి.
10 సంవత్సరాల క్రితం చేసేవాడిని, 15 సంవత్సరాల క్రితం.
అవునండి.
ఆ మెయింటెనెన్స్ ఇవన్నీ మనకి మార్కెటింగ్ అన్నిటి మీద ఇది కోకో బాగుందని దీని మీద ఆగిపోయి ఉండండి.
ఏంటి సార్, మన పశ్చిమ గోదావరి <clears throat> జిల్లాలో ఎక్కువ హెక్టార్లో కోకో పండిస్తున్నారు. అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఏ ఏరియాలో ఎక్కువ మనకి కోకో క్వాలిటీ ఎక్కువ కనపడుతుంది అంటారు?
తాడేపల్లి మెట్ట ప్రాంతాల్లో బాగుంటుందండి. అప్లాండ్లో అయితే ఈ వాటర్ ఇది ఉండి నల్ల నేలలో ఇంత సూటబుల్ కాదండి.
అవునండి, అవును,
అంటే మైక్రోన్యూట్రియంట్ డెఫిషియన్సీలు, ఈల్డింగు, ఎలక కొట్టు ఇవన్నీ ఉంటే కొంచెం ఇబ్బందులు ఉంటాయండి.
అవునండి,
మెట్ట ప్రాంతాల్లో మనకి సాయిల్ సూటబుల్ అండి.
అవునండి.
5 నుంచి 7-8 గంటల వరకు కూడా తీసుకురావచ్చు అండి.
అంటే ఇప్పుడు కాయ సైజుని బట్టి మనకి సుమారుగా ఒక కాయకి ఎన్ని బీన్స్ వస్తాయండి, ఎన్ని గింజలు వస్తాయంటారు?
అండి 35 గింజలు ఉంటాయండి యావరేజ్న.
యావరేజ్ 35 గింజలు సగటున ఒక కాయకి వచ్చి 35 గింజలు ఉంటాయండి.
గింజలు ఉంటాయండి. కాయ 35 ఉంటాయి
అంటే ఒక కేజీకి ఎన్ని గింజలు వస్తాయంటారు సుమారుగా?
కేజీకి. అంటే 30 నుంచి 40 కాయలు అండి. అంటే మనకి ఇప్పుడు కాపు తక్కువ మీద అంటే సైజు పెద్ద వచ్చిందండి, పెద్ద సైజు వచ్చిందండి.
కొంచెం పెద్ద సైజు వచ్చింది.
దాని మీద 35 కాయలు అయితే యావరేజ్న మీకు మనకి కేజీ వచ్చేస్తుందండి.
అవును, కేజీ వస్తుంది.
వస్తుంది.
అవునండి.
మాది దండగారండి. నా పేరు కరి వెంకటేశ్వరరావు. నేను కోకో తోట కౌలుకు తీసుకు చేస్తున్నాను లింగారెడ్డి కూడా అన్న. ఓ 16 ఎకరాలు ఉంటుందండి. ఇప్పుడైతే రేటు బాగానే ఉందండి, దిగుబడి తక్కువ. ఇది మాకు డిసెంబర్లో వచ్చేటప్పటికి ఈ రేట్ ఏమి లేదండి. జనవరి స్టార్టింగ్ అయింది, 300 కాడికి వచ్చిందండి. మళ్ళీ జనవరి నుంచి ఫిబ్రవరిలోకి 500 అయిందండి. అలాగ అంచెంచెలుగా రోజుకు 20, 30 అలా పెరుగుతూ వస్తుందండి. ఇవాళ ప్రస్తుతానికి 800 ఉందండి మార్కెట్. పోతే 3 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ సంవత్సరం మాకు దేవుడి దయ వల్ల రేటు వచ్చి కొంత పైకి గొట్టి ఎక్కగలుగుతున్నాం, కొంత రుణ బాధలు తీర్చి అని అనుకుంటున్నాం అండి. ఏమో ఇంకా చెప్పలేము, మే నెల దాకా ఎలా ఉంటుందో. మళ్ళీ అయితే మాకు కాపు అయిపోతుందండి. జూన్ కాడి నుంచి కొంత పోతా పిండి ఉంది, అది మందు కొడితే వస్తుందని చూస్తున్నాం. మందులైతే కంపల్సరీ కొట్టాలండి. సంవత్సరానికి 2 సార్లు రివటింగ్ వేస్తాం మేము. మళ్ళీ సిగుళ్ళు 2-3 సార్లుగా ఎక్కేస్తామండి. తుక్కు కూడా శుభ్రంగా ఉంటుంది, తుక్కు కూడా 3 సార్లు ఎక్కేస్తాం సంవత్సరానికి.
అంటే ఎప్పుడు లేనంత విధంగా ఇవాళ కోకోకి ఈ ప్రైస్ రావడం అనేది చాలా రైతులందరూ ముఖాల్లో సంతోషం అయితే కనపడుతుంది. అయితే ముఖ్యంగా కౌలు రైతులు అయితే చాలా లాభపడుతున్నారనే చెప్పాలండి ఈ విషయం.
కౌలు రైతులు అనండి మామూలుగా సొంతంగా చేసిన వాళ్ళు కానీ సరే అండి, ఎకరానికి ఈ సంవత్సరం 2 లక్షల వరకు వస్తాయండి.
ఎకరానికండి.
ఖర్చులు పోను 2 లక్షలు వస్తాయండి. అంటే ఈ మార్కెట్ సిచ్యువేషన్ మీద మార్కెట్ రేటు బాగుండబట్టి
అంటే వాళ్ళు 50 నుంచి 60 వేలు కౌలు రైతుకి ఇచ్చింది పోగా వాళ్ళకి ఇంకో 2 లక్షలు మిగులుతుందండి.
పోయినా మిగులుతుందండి.
ఇప్పుడు ఏంటి సార్, కోకో గింజలు, కోకో కాయలు ఎక్కువగా దొంగతనం జరుగుతుంది. ఎక్కువ మంది నైటు వచ్చి పట్టుకెళ్ళిపోతున్నారు అనేది, రాత్రిళ్ళు వచ్చి ఈ కోకో కాయలు అయితే ఏంటి, గింజలు అయితే ఏంటి, ఈ చోరీకి గురవుతున్నాయని చెప్పి తెలిసిందండి.
అంటే మా ఊరు
అంటే రేటు వలన ఇలా జరుగుతుందంటారా?
కాయ 30 రూపాయలు పడుతుందండి ఇవాళ ఒక కాయ వచ్చి.
ఒక కాయ వచ్చండి.
మా సరౌండింగ్ 70% కోకో అండి మా ఊరు.
అవునండి,
సర్లే పక్క జిల్లా జరుగుతుంది మామూలు కామన్ కదండి. ఇంక సోలార్ ప్యానల్ పెట్టి సీసీ కెమెరాలు పెట్టుకుని ఇంకా మెయింటైన్ చేయడం అండి.
అవునండి,
ఇంకా.
అవునండి.
ఇండియాలో 25,000 హెక్టార్లో కోకో పండిస్తున్నారండి. 25,000 హెక్టార్లలో కూడా తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్. అయితే ఆంధ్రప్రదేశ్ మాత్రమే సుమారుగా 10 నుంచి 11,000 హెక్టార్లలో కోకో పండిస్తున్నారు. అంటే కోకో పండించే రైతులు రేటు ఎలాగే ఉంటే కోకో పండించే రైతులు పెరుగుతారంటారు ఇంకా
బాగా రెట్టింపు అవుతుందండి. ఈ సంవత్సరం నా తోటలో నుంచే కాయలు పట్టుకుని నేను ఓన్గా మొక్క సీడ్ చేస్తానండి, పెంచుతాను.
అవునండి.
నేను ఇందులో 30 ఎకరాల వరకు నా సొంత సీడేనండి. ఈ సంవత్సరం సుమారుగా ఒక 50 ఎకరాలు పట్టుకెళ్ళారండి. సొంత లేదు లేదు, ఓన్గా చేసుకుంటాను అంతేనండి.
మీరు నర్సరీ కూడా వేశారండి?
నర్సరీ ఏం కాదండి, బిజినెస్గా కాదు, నాకు కావాల్సిన కాబట్టి నేను పెంచుకుంటాను. నా సీడ్ ఎప్పుడో 30 సంవత్సరాల క్రితం క్యాడ్బరీ కంపెనీ వాళ్ళు కేరళ నుంచి తెచ్చి కాయ ఇచ్చారండి. అది ఈల్డింగ్ బాగా వస్తుంది, టన్ను వచ్చేస్తుంది అది.
అవునండి.
అందులోంచి కాయలు పట్టుకుని వెళ్ళి రైతులకి, చుట్టుపక్కల రైతులు అందరూ పట్టుకెళ్ళి మాకు నారు కట్టుకుంటున్నారండి.
అవును.
ఆ కంపెనీ వాళ్ళు ఇచ్చిన కాబట్టి మన నారు బాగుంటుందని.
అవునండి.
ఇదంతా నా సొంత నారేనండి. ఇది
అంటే మీ పొలంలో కాయ ఈ సైజు రావడానికి అంటే మీరు ఏమైనా ఆర్గానిక్ పద్ధతులు ఏమైనా ఉపయోగిస్తున్నారా?
వర్మీ కంపోస్ట్ ఎక్కువ వేస్తామండి.
అవును.
మామూలుగా మైక్రోన్యూట్రియంట్స్ మాత్రం కామన్ అండి, వెయ్యాలి.
అవునండి.
మైక్రోన్యూట్రియంట్స్ మాత్రం ఈ అంత రూట్ బోరాను జింక్ మొత్తం 14 రకాలు వస్తాయండి.
ఏంటంటే సార్ మైక్రోన్యూట్రియంట్స్ అంటే బోరాను? అవునండి.
ఇవన్నీ మొత్తం మైక్రోన్యూట్రియంట్స్ అయిపోతే అంత రూట్ జోన్ ఎక్కువైపోతుందండి. అంత ఇది దగ్గర అయ్యి రూట్ జోన్ ఎక్కువ అవడం మైక్రోన్యూట్రియంట్స్ ఎక్కువ వేస్తామండి. అది కంపల్సరీ.
రూట్ జోన్ అంటే
చెట్లు దగ్గర అయిపోయి రూట్ డెఫిషియన్సీ ఏమైనా వస్తుంటే బోరాన్, మెగ్నీషియం, ఆర్గానిక్ మాత్రం కంపల్సరీ 10 సంవత్సరం వాడతామండి.
దగ్గర అయిపోయి రూట్ జోన్ పెరుగుతుందండి. అవును. ఓకే, నమస్తే అండి.
వస్తుంది.
పశ్చిమ ఆఫ్రికా దేశాల నుంచి సుమారుగా 30 ఏళ్ల పైబడిన కాలంలో ఈ కోకో ఏదైతే ఉందో ఈ కోకో గింజలు ఈ వ్యవసాయం ఇక్కడికి వచ్చింది, ఆంధ్రప్రదేశ్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్తో పాటు దక్షిణాది రాష్ట్రాలైనటువంటి తమిళనాడు, కర్ణాటక, కేరళ. తమిళనాడు, కర్ణాటక, కేరళలో 25,000 పైబడి హెక్టార్లో కోకో పండిస్తున్నారు. అయితే ఇవాళ పాండమిక్ కానివ్వండి, లేకపోతే ఘనా ఇతర దేశాల్లో అక్కడ పశ్చిమ ఆఫ్రికా దేశాల్లో ఉన్నటువంటి వాతావరణ అననుకూల పరిస్థితుల వలన కానివ్వండి, ఇవాళ అయితే కోకోకి ఒక మంచి ప్రైస్ అయితే, మంచి రేట్ అయితే వచ్చింది ఇండియాలో. అది కూడా ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో రైతులు చాలా ఆనందోత్సాహాలతో అయితే మాత్రం ఉన్నారు. అయితే కౌలు రైతులు, ముఖ్యంగా కౌలు రైతులు అయితే కేరింతలు కొడుతున్నారు ఈ విషయంలో. సుమారుగా 50,000 రూపాయల నుంచి 60,000 రూపాయలు ఎకరానికి తీసుకుంటే 5 క్వింటాల నుంచి 6 క్వింటాలు పండుతుంది. వాళ్ళకి ఖర్చులు పోను 2 నుంచి 2.5 లక్షల ఆదాయం అయితే కౌలు రైతులకు మిగులుతుంది.